నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో భారతీయులు ఎక్కువగా పనిచేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే, నివసిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ భారతీయులలో కూడా కేరళ రాష్ట్రానికి సంబంధించిన వారు కువైట్ కానీ గల్ఫ్ దేశాలైన U A E, Saudi Arabia, Oman, Qatar లేకపోతే బహ్రెయిన్ దేశాలలో మనం చూసుకుంటే అనేక రంగాలలో పనిచేస్తూ ఉన్నారు. అలాగే వీరు భారతదేశానికి పంపించే డబ్బుల వల్ల ఆ రాష్ట్రంలోని జీడిపిలో ముప్పై శాతం వరకు మనం చూసుకుంటే గల్ఫ్ దేశాలు మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కేరళ ప్రజలే ముప్పై శాతం జీడిపికి అయితే వాళ్ళు తోడ్పడుతూ ఉన్నారన్నమాట. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కేరళ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఒక సంవత్సరానికి ఇండియాకు డబ్బు ఎంత పంపిస్తారో తెలుసా? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కేరళ అంచనా వేసిన ప్రకారం ఇరవై మూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది బిలియన్ డాలర్లనైతే కేరళ రాష్ట్రం ప్రపంచవ్యాప్తంగా ఉన్న కేరళ ప్రజల నుంచి అందుకుంది. అది ఇండియన్ రూపీస్లో మనం పోల్చుకుంటే రెండు లక్షల కోట్ల రూపాయల రెమిటెన్సులు ప్రపంచవ్యాప్తంగా ఒక సంవత్సర కాలంలో కేరళ రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. ఇది కేరళ రాష్ట్ర జీడిపిలో ముప్పై శాతంగా ఉందని చెప్పేసి, అలాగే కేరళకు సింహభాగం మనం చూసుకుంటే కానీ U A E, Saudi Arabia, Qatar, Kuwait, Oman మరియు బహ్రెయిన్ల నుంచి కేరళ రాష్ట్రానికి పెద్ద ఎత్తున డబ్బు అయితే వస్తూ ఉంది. వీళ్ళు పంపిస్తూ ఉన్న డబ్బులో ముప్పై ఎనిమిది నుంచి నలభై శాతం వరకు మనం చూసుకుంటే గల్ఫ్ దేశాల నుంచి కేరళ రాష్ట్రానికి వస్తూ ఉంది. మొత్తం కేరళ రాష్ట్రానికి ఒక సంవత్సరానికి కేరళ రాష్ట్ర ప్రజలు కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉండేవారు యాభై నుంచి అరవై వేల కోట్ల రూపాయలైతే ప్రతి సంవత్సరం పంపిస్తూ ఉన్నారన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే కేరళ రాష్ట్రానికి సంబంధించి కేరళ వారు భారతీయులలో అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు ఎంత పంపిస్తారో ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే లక్షల మంది తెలుగు ప్రజలు ఉన్నారన్నమాట. వాళ్ళు మన రెండు తెలుగు రాష్ట్రాలకు ఎంత పంపిస్తారని చెప్పేసి తర్వాత వీడియోలు అయితే మీకు తెలియజేస్తాను. ప్రస్తుతం ఒక కేరళ ప్రజలే మనం చూసుకుంటే సంవత్సరానికి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులోనే రెండు లక్షల కోట్ల రూపాయల రెమిటెన్సులను అయితే ఇండియాకి అయితే పంపించడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.